సో మనకు మూడు రకాల సోర్సెస్ ఉంటాయి. ఒకటి మా డిపార్ట్మెంట్ పరంగా మేము ఇంటెలిజెన్స్ మేము ఓన్గా డెవలప్మెంట్ చేసుకొని ఆ రైడ్స్ అవన్నీ కండక్ట్ చేస్తాం. రెండు కామన్ పబ్లిక్, సో వాళ్ళ నియర్ బై ఏరియాస్లో ఏదన్నా లీగల్ యాక్టివిటీ ఉంటే కూడా మనకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పినప్పుడు ఇమీడియట్గా మన లోకల్ పోలీస్కి చెప్పి మనం రైడ్స్ చేస్తున్నాం. At the same time media ద్వారా కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా మనము యాక్చువల్గా రైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో కొన్ని కొన్ని ప్లేస్లు ఎక్కడైతే మనకు ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి వాటి సోర్సెస్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకొని, సో కొద్దిగా ఫ్రీక్వెంట్గా మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళని వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఇల్లీగల్ జరిగే ప్లేసెస్ కూడా మన డిగ్గింగ్స్ కూడా, అంటే వెహికల్స్ మూవ్మెంట్ లేకోకున్నట్టు కూడా గుంతలు తవ్వడం ఇవన్నీ కూడా మనము చేస్తున్నాం. సో నా మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఎనీ టైం మీరు నైట్ టైం కాల్ చేసినా కూడా ఈవెన్ నేను కూడా అవైలబిలిటీ ఉంటాను. చెప్పినట్టు ఇమీడియట్గా మనం కూడా రైడ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా revenue department, mining department, police department కూడా మనం జాయింట్ రైడ్స్ కూడా చేస్తున్నాం. సో నిన్న కూడా దాదాపుగా 5 కేసులు రిజిస్టర్ చేసి 9 ట్రాక్టర్స్ మనము సీజ్ చేయడం జరిగింది. సో అండ్ మీడియా వాళ్ళు కూడా ఏంటంటే మనకు ఇది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నది కాబట్టి మనం కూడా ఏదైనా ప్రింట్ మీడియాలో మనం రాసేటప్పుడు కూడా కొద్దిగా ఇంపార్షియల్గా రాస్తే బాగుంటుంది. ఎందుకంటే మెసేజ్ ఎలా మనం ప్రాపర్గా జనాలకి రీచ్ అయ్యేటట్లు ఉండాలి. సో మీరు చెప్పేదాన్ని బట్టి కూడా జనాలకి దీని మీద ఒక ఒపీనియన్ వచ్చేస్తున్నాడు, పర్సెప్షన్ అనేది వస్తుంది కాబట్టి సో ఏదైనా ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఎనీ టైం మీరు చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనం ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి రీచ్ అయ్యేటట్లు చేయడమే మన మెయిన్ ముఖ్య ఉద్దేశం కాబట్టి అది అందరి రెస్పాన్సిబిలిటీ. సో మా సైడ్ నుంచి కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా చెప్పినా కూడా మనం దాన్ని కూడా రెక్టిఫై చేసుకుంటాం. గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నామని చెప్పేది కూడా చెప్తే కూడా మనం దానికి తగ్గట్టు కూడా యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవడం జరుగుతుంది.
శుభమస్తులో దసరా దీపావళి జాతర పండుగలకు అందలం, కస్టమర్లకు అగ్రతాంబూలం. కలిసి జరుపుకునే పండుగలకు శుభమస్తులో పరిమితి లేని స్టాక్, చరిత్ర సృష్టించే ధరలు, శక్తికి మించిన ఆఫర్లు. 49 రూపాయలకే పిల్లోస్, 50 రూపాయలకే అమ్మా కాటన్ శారీ, 4 కంచి టిష్యూ పట్టు శారీస్ 5,000 రూపాయలు, 5,500 రూపాయల మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 1,499 రూపాయలు, 2,500 రూపాయల కుప్పడం ఊసీ లైన్స్ కంచి బోర్డర్ శారీ 999 రూపాయలు, 2 సిల్వర్ జార్జెట్ శారీస్ 999 రూపాయలు, 5 మెన్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు, 4 బాటిల్ ప్యాక్ కలర్ టీ shirts 999 రూపాయలు, 4 షర్ట్స్ లేదా ప్యాంట్ బిట్స్ 500 రూపాయలు, 3 పుష్ప 2 బాయ్ షర్ట్స్ 499 రూపాయలు, 8 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 4 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 1000 రూపాయలు, 3 టిష్యూ డిజిటల్ డ్రెస్ మెటీరియల్స్ 899 రూపాయలు, 3 ప్లాజో సెట్స్ 999 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లతో శుభమస్తులో దసరా దీపావళి జాతర. Shubhamastu shopping mall,
VRC centre, Nellore.